ఓం సదాశివ సమారంభాం మధ్యమాం అస్మదాచార్య పర్యంతా వందే గురు పరంపరా జ్యోతిష్ శాస్త్రాన్ని భావిత్రాల వారికి ప్రసాదించిన ఋషులు యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంక్య సూర్యనారాయణ మూర్తి గారు సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నన్మహ శ్రీ గురుభ్యోన్మహ హరి ఓం వీక్షకులందరికీ నమస్కారం ఆగస్టు నెల పదిహేడవ తారీఖు లాగాయితూ ఆగస్ట్ ఇరవై మూడవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం ఈ వారంలో మిథున రాశి ఎందు గురుగ్రహం యొక్క సంచారము కర్కాటక రాశి ఎందు శుక్రబుద్ధుల యొక్క సంచారము సింహరాశి ఎందు రవి కేతువుల యొక్క సంచారము కన్య ఎందు కుజుడు అలాగే కుంభరాశి ఎందు రాహు యొక్క సంచారము మీనమందు వక్రించి ఉన్నటువంటి శనేశ్చరుడు ఈ గ్రహ సంపత్తి కనబడుతూ ఉన్నది అలాగే చంద్రుడు ఈ వారంలో వృషభం మిథనం కర్కాటకం సింహరాశులు ఎందు ఉన్నారు ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం సింహరాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి గత వారంతో పోల్చుకుంటే అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య తగ్గింది లాభస్థానస్థిత శుక్రుడు ఇప్పుడు వ్యయస్థానస్థిత గ్రహంగా శుక్రబుధులు పన్నెండవ స్థానమందు జన్మ రాశి ఎందు రాశ్యాధిపతి అయినటువంటి రవిగ్రహం గ్రహం సంచరిస్తూ ఉండగా రెండవ స్థానం ముందు కుజుడు అంటే ఇక్కడ పన్నెండు ఒకటి రెండు స్థానాల్లో పాపగ్రహాలు లేదు వ్యతిరేకమైనటువంటి ఇచ్చే నాలుగు గ్రహాలు నాలుగింటి కేతుతో కలుపుకున్న ఐదు అష్టమ స్థానస్థిత శనేశ్వరుడు కొంచెం వక్రించడం వెసులుబాటు సప్తమ రాహు అంటే దాదాపుగా ఏడు గ్రహాలు ప్రతికూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నాయి కేవలం రెండే రెండు బలం ఆ రెండులో చంద్రుడు కూడా కొన్ని రోజులు వ్యతిరేకంగా ఉంటారు ఒక్క గురుబలం మీద మాత్రమే రాసి వారు ముందుకు వెళుతున్నారు యశో వృద్ధిర్ బలం తేజ సర్వత్ర విజయ సుఖం ఒక్క గురుడు మాత్రమే సింహరాశి వారిని కాపాడుతూ ఉన్నారు ఇప్పుడు జన్మరాశి స్థిత రవిగ్రహం వచ్చినప్పుడు దేహార్ తెచ్చెత్త సంతాప కాలాత్ క్రమభోజనం అన్నది శాస్త్రం అంటే ఇక్కడ ఏం చేస్తారు పని ఒత్తిడి అధికంగా ఉండడమో లేకపోతే శ్రమ ఎక్కువగా ఉండడమో ఇప్పటి వరకు కొంత ప్రణాళికాబద్ధమైనటువంటి జీవనాన్ని గడిపినటువంటి వారికి ఈ ప్రణాళిక అనేటువంటిది కుదరకపోవడము అంటే పలానా టైం కి తినాలి పలానా పడుకోవాలి అనేటువంటి విధానము ఇక సాగకపోవచ్చును ఎందుకంటే రవి ఆ పని వేళల్లో మార్పులను తీసుకొస్తారు కొన్ని సార్లు బద్ధకం రూపేణా కొన్ని సార్లు ముఖ్యమైనటువంటి పనుల రూపేణా ఏదో ఒక దాని మీద ఈ దైనందినటువంటి జీవితంలో మార్పులు తీసుకొస్తారు అలాగే కాలాన్ని అతిక్రమించి భోజనం చేసేటువంటి విధంగా రవి ప్రోత్సహిస్తారు అలాగే ఎక్కువగా శారీరక శ్రమ ఉంటుంది ఇక్కడ వ్యయస్థానం ముందు కూడా గ్రహాలు ఉండడం వల్ల ఏమవుతుంది ప్రతి పని మీరే చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఎవరి మీద కూడా ఆధారపడకుండా నిజానికి సింహరాశి వాళ్ళకి కొంత ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటుంది ఎవరైనా ఎవరికైనా ఏదైనా పని చెప్దాం అనుకునే బదులు మనమే చేసేసుకుందాం అనేటువంటి ఆలోచన వీరిలో ఉంటుంది కొంతమంది మాత్రమే పనులను చెప్పి చేయించుకోగలుగుతారు అలా ఇప్పుడు ప్రత్యేకించి పలన ఈ ఫ్యాన్ స్విచ్ వేయడానికి కూడా మీరే వేసుకోవాలి అనేటువంటి స్థితి వస్తుంది అంటే ఎవరు సహాయపడరు మీ స్వశక్తి సొంత తెలివితేటల మీద మాత్రమే ఆధారపడాలి అలా ఆధారపడ్డటువంటి వారు ఎవరో వారు బాగానే ఉంటారు కాక ఇతరులపై ఆధారపడ్డటువంటి వారు మాత్రం కొంచెం ఈ వారంలో ఇబ్బంది పడ్డానికి అవకాశం ఉంటుంది అలాగే లగ్జరీ తగ్గుతుంది ఇంతవరకు సుఖవంతమైన ప్రయాణాలు చేసినటువంటి వారు ఇప్పుడు అంత సుఖవంతమైన ప్రయాణం చేయలేకపోతారు అంటే ఇదివరకు ఏ ఫ్లైట్ లోనో లేకపోతే ఏ సొంత లోనో వెళ్ళినటువంటి వారు కొంత డొమెస్టిక్ లైన్లో అంటే ఏదైనా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ను ఉపయోగించి అంత సౌకర్యం లేనటువంటి విధంగా వెళ్లవలసి వస్తుంది ఇలా శారీరక శ్రమ మానసిక శ్రమ ఉంటుంది అయితే ఇది అనారోగ్య సమస్యలు గాని ఆర్థిక లోటును కానీ సూచించట్లేదు శరీరం పడేటువంటి కష్టాన్ని సూచిస్తుంది ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి దీన్ని తగ్గించుకోవడానికి ఎక్కువగా సూర్యారాధన చేయండి ప్రతిరోజు ఆదిత్య హృదయ పారాయణ చేస్తూ ఉండడం మంచి ఫలితాన్ని ఇస్తుంది ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును అదృష్ట సంఖ్య ఆరు అదృష్ట వర్ణము లేత పసుపు రంగు ఆగస్టు నెల ఇరవై మూడవ తారీఖు నాడు మనకు ఉండేటువంటి సంతానం తరించిపోయేటువంటి రోజు సంతానానికి ఉండేటువంటి అనేక అరిష్టాలను తొలగింపజేసేటువంటి రోజు లేదు సంతానోత్పత్తి కోసం ఎదురు చూసేటువంటి వారికి సంతానాన్ని కలిగించేటువంటి రోజు దాన్ని పోలాంబా వ్రతం చేసేటువంటి రోజుగా చేస్తారు దీనినే పోలాల అమావాస్య అంటారు పోలాంబా వ్రతం అని అంటారు పోలాల అమావాస్య అంటారు ఇలా రకరకాల పేర్లతో పిలుచుకుంటూ ఉంటారు ఈ అమావాస్యకి అంత పట్టు శ్రావణ మాసం అంటేనే వ్రతాలతో కూడి ఉన్నటువంటి మాసం అంటే ఆ మాసం మొదలుకొని శ్రావ శ్రావణ మాసము అందులోను సోమవారము ఇది శివకేశవులకు చాలా ప్రీతి అయినటువంటి రోజు ఆ రోజు ఏదైనా సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు లేదా ఇంకోటి ఇంకోటి చేసుకుంటూ ఉంటారు అలాగే కార్తీ శ్రావణ మాసంలో శ్రావణ మంగళ గౌరీ వ్రతాలు వరలక్ష్మి వ్రతాలు శ్రావణ పౌర్ణమి రాఖీ పండగ ఇలా అనేకమైనటువంటి వ్రతాలు పండగలతోటి చాలా చక్కగా జరుగుతూ ఇందులో ముగింపు కూడా పొలాలమావాస్య అనేటువంటి ఆ వ్రతాన్ని చేస్తారు చేస్తే ఇది సంతానానికి చాలా మంచిది దీనికి సంబంధించినటువంటి వృత్తాంతం అంతా కూడా ఇప్పుడు ఇప్పుడు నెట్ లో దొరికేస్తోంది ఈ కథ ఈ వ్రతం చేసుకునేటువంటి కథలోనే దాని సారాంశం అంతా కూడా ఉంటుంది ఇది ఈ పోలాల అంటే ఏమిటండి అంటే ఇందులో ప్రత్యేకించి పోలేరమ్మ పొలిమేరల్లో తిరుగుతూ గ్రామాన్ని రక్షించేటువంటి అమ్మవారు ఉంటారు పోలేరమ్మగా పిలుస్తూ ఉంటారు ఆవిడ ఏం చేస్తుంది అంటే ఊర్లోకి పొలిమేరంలోకి దుష్ట శక్తి అవి రాకుండా కాపాడుతూ ఉంటుంది మహాతల్లి ఆవిడ్ని ఉద్దేశించి శ్రావణ మాసంలో చేసేటువంటి వ్రతమే ఈ పోలాల అమావాస్య వ్రతం దీనికి ఒక ఆయన ఉంటాడు ఆయనకి ఏడుగురు పిల్లలు ఉంటారు ఆ ఏడుగురు పిల్లలకి సంతానం అభివృద్ధి చెందడానికి వాళ్ళు బాగుండడానికి వ్రతం చేద్దామని అనుకుంటారు ఈ వృత్తాంతం అంతా మీరు చదివితే వస్తుంది అయితే ఇందులో ఇంకో విశేషం ఏంటి అంటే అమ్మవారిని కంద మొక్క రూపంలో ఆరాధన చేస్తారు ఇక్కడ ఇదందరూ కూడా తెలుసుకోవాలి యావండి మాకు ఆడపిల్లలు ఉన్నారు మగ సంతానం కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఈ కంద మొక్కని పెట్టి పూజించేటప్పుడు దానికి బూరులు దండేస్తారు మగ సంతానం కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఆడపిల్ల బుట్టినా పర్లేదు లేదు మగపిల్లాడు బుట్టినాపర అసలు ఏదో ఒక సంతతి కావాలి అనుకునేటువంటి వాళ్ళు గారెలు దండేస్తారు లేదు ఇంకో నియమం ఉంది మనకు అమ్మాయిలు ఉన్నారు కదా ఆడపిల్లలు ఉన్నారు కదా గారెల దండ వేస్తారు మగపిల్లలు ఉన్నారు కదా వాళ్ళు బాగుండాలని బూరుల దండ వేస్తారు ఇలా ఏదైనా అమ్మవారికి ఆయా నైవేద్యాలని వాటిని సమర్పణం చేస్తారు అయితే ఇక్కడొక్క విషయం నేను అందరినీ కూడా అడగదలుచుకున్నాను మనకి ఇన్ని తరాలుగా ఈ పోలాల అమావాస్య అవన్నీ చేస్తూ ఉన్నాం తెలియని వాళ్ళు ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా ఈ అమావాస్యకి పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరిస్తారు కానీ కామెంట్ బాక్స్ లో చెప్పండి ఎందుకు కంద మొక్కనే అమ్మవారిగా ఆరాధన చేస్తారు ఇది మీ మేధస్సుకి సనాతన ధర్మానికి ఉండేటువంటి ఒక గొప్ప విషయానికి అలవాటు ఎందుకు కంద మొక్కనే పెడతారు మాకు ఎలాగో తెలుస్తుంది మీకు తెలియాలి మీరు దాన్ని పరిశోధన చేసి అసలు ఈ కంద మొక్కనే ఎందుకు పోలాల అమావాస నాడు పూజించారు అనేటువంటి విషయాన్ని రూఢీకరించి కామెంట్ రూపంలో తెలియజేయండి అప్పుడు మీ మేధస్సు నిజంగా పనిచేస్తుందో లేదా అసలు మీరు రీసెర్చ్ చేస్తున్నారా మన సనాతన ధర్మం మీద అనేటువంటి విషయం తెలుస్తుంది కాబట్టి ఉన్నంతలో ఈ పోలాల అమావాస్య వ్రతాన్ని ఎవరూ కూడా మర్చిపోకుండా చక్కగా సంతానం అభివృద్ధి కలగడానికి గతంలో మనం చెప్పుకున్నాం సంతానోత్పత్తి కావడానికి తిరువాయూరు వెళ్ళాలి అని ఇప్పుడు కలిగినటువంటి సంతానం అభివృద్ధిలో ఉండాలి వారికి ఆరోగ్యం సిద్ధించడానికంటూ ఈ పోలాల అమావాస్య వ్రతం చేస్తారు ఇది కూడా అందరూ కూడా నియమనిష్టంతో చేసుకోండి అమ్మవారిని ఆరాధన చేయండి సంతానాన్ని అభివృద్ధి పదంలో ఉంచుకోండి వారికి ఉండేటువంటి అపమృత్యు దోషాలు అన్నీ కూడా దీని వల్ల తొలగిపోతాయి స్వస్తి శ్రావణ మాసంలో చెప్పుకోదగ్గ గొప్ప ముహూర్తాలు లేవు రాబోయేటువంటి భాద్రపదం శూన్యమాసం తదనంతరం శ్రావ శ్రావణ మాసం ముహూర్తాలు లేవు భాద్రపదంలోనేమో శూన్యమాసము ఆ తర్వాత వచ్చేటువంటిది ఆశ్వీజ మాసము ఆశ్వీజ మాసం తర్వాత కార్తీక మాసం ఈ ఆశ్వీజ కార్తీకాల్లో ముహూర్తాలు ఉంటాయి ప్రత్యేకించి నవంబర్ నెలలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అంటే నిజంగా కార్తీక మాసంలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అత్యంత బలమైనటువంటి పెళ్లి ముహూర్తాలు దాంట్లో ఏమాత్రం సందేహం లేదు అయితే చాలా మంది నన్ను అంటే ఈ మధ్యకాలంలో నేను ఎక్కువ విన్నా ఎందుకంటే ఇప్పుడు ఈ ఆగస్ట్ నెలలో పెళ్లి కుదుర్చుకుని అక్టోబర్ నవంబర్ లో పెళ్లి చేసుకుందామండి మా వాళ్ళేమో విదేశాల్లో ఉన్నారు అక్కడ నుండి టికెట్లు బుక్ చేసుకోవాలి మాకు ఎవరో చెప్పారండి కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదుట కార్తీక మాసంలో పెళ్లి చేస్తే చాలా ఇబ్బందిట లేదు పెళ్లికి ఏం దోషం లేదన్నారండి కానీ శుభ కార్యక్రమం ఆ రోజు చేయకూడదు అంటే గర్భాధానం ఇంకా చెప్పాలంటే ఫస్ట్ నైట్ లాంటివి చేయకూడదు అండి అలా చేస్తే చాలా అరిష్ట కార్తీక మాసం అంటే శుభ కార్యక్రమాలు అంటే మన పుణ్యమాసం కదా మనం గుడ్డు తినం లేకపోతేనేమో నాన్ వెజ్ తినం మానేస్తాం అలాంటిది మరి ఈ ఫస్ట్ నైట్లు అవన్నీ ఎలా చేస్తారండి గర్భాధానాదులు ఎలా చేస్తారండి అందుకనే కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదని చెప్పారండి అన్న మాటలు నాకు ఈ మధ్యకాలంలో చాలా వినపడ్డాయి విస్మయానికి గురయ్యాను నేను ఏమిటిది ఇంత వ్యతిరేకమైన ప్రచారం కనబడుతుంది ఇంకొక ప్రచారం కూడా కనపడింది అది ఇంకో వీడియో చేద్దాం అనుకున్నాను కానీ దానికి అంత అవసరం లేదు ఏమంటే పెద్దవాళ్ళు పైన ఉండాలి చిన్నవాళ్ళు కింద ఉండాలి అండి ఇంట్లోనూ మా ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారు పెద్దవాళ్ళు పైన ఉండాలి చిన్నవాళ్ళు కింద ఉండాలంటే అలా లేకపోతే అరిష్టం జరుగుతుంది కానీ ఇదేంటమ్మా ఇలాంటి వింతపోకళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయి మీకు ఒక చిన్న సూక్ష్మం చెప్తాను వినండి ఇప్పుడు పెద్దవాళ్ళ భుజాల మీదకి ఎక్కి పిల్లలు ఆడుకుంటారు అవునా కదా అని అడిగాను అవునండి పెద్దవాళ్ళ భుజాల మీద ఎక్కి చిన్న పిల్లలు ఆడుకుంటారు అంటే అప్పుడు పెద్దవాళ్ళు ఎక్కడున్నారు కింద ఉన్నారు పిల్లలు ఎక్కడున్నారు పైనున్నారు అంటే పెద్దవాళ్ళు కింద ఉండాలి చిన్నవాళ్ళు పైన ఉండాలి అంటే గ్రౌండ్ ఫ్లోర్ లో తండ్రి గారు పై ఫ్లోర్ లో అన్నగారు పై ఫ్లోర్ లో తమ్ముడు ఆ పై ఫ్లోర్ లో అందరికన్నా చిన్న తమ్ముడు అలా ఉండొచ్చు ఇంకొక రకంగా అసలు ఈ శాస్త్రం ఎందుకు పెట్టారండి అంటే పెద్దవాళ్ళు వయసులో పెద్దవాళ్ళు కాబట్టి మెట్లెక్కి అన్ని ఫ్లోర్లు పైకెక్కలేరు కాబట్టి వారు కిందే ఉంటారు వచ్చిన వాళ్ళ గురించి వాళ్ళ గురించి వాళ్ళు ఆరా తీస్తూ ఉంటారు పెద్దవాళ్ళు కాబట్టి అన్ని విషయాలు తెలుస్తాయని వాళ్ళని కింద పెట్టారు చిన్నవాళ్ళు పైకెక్కగలరు శరీరం సహకరిస్తుంది కాబట్టి పైన ఉండాలి అన్నది కూడా వాస్తులో మరణం దీన్ని మార్చేసి పెద్దవాళ్ళు పైన ఉండాలి చిన్నవాళ్ళు కింద ఉండాలని మొదలుపెట్టారు ఇది నేను ఆశ్చర్యపోయినటువంటి విషయం ఇంకొకటి ఈ కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదు అండి పెళ్లి చేసినా కూడా ఈ శుభకార్యం చేయకూడదుటండి అని మొదలు పెట్టారు చెప్పు ఎవడు ప్రచారం చేస్తున్నాడు ఇవన్నీను తప్పు కదా ఇప్పుడు ఒక విషయం చెప్తాను గుర్తుపెట్టుకోండి కార్తీక మాసము అన్నది నా కార్తీక సమవ మాస అసలు దాంతో సమానమైనటువంటి మాసం లేదు దేనికి దానం చేయడానికి కన్యాదానంలో ఒక సంకల్పం చెప్తారు దశా పూర్వేశాం దశాపరేశాం మధ్వంశానాం మాతృవంశానాం పిత్రో నరకాతు తీర్య శాశ్వత స్వర్గలోక ప్రాప్త్యర్థం కన్యాదానం అహంకరిష్యే అని చెప్పి ఆ కన్యాదాత సంకల్పం చెప్తాడు అంటే ఏంటి ఇటు దశాపూర్వేశం దశాపరేశం అంటే పది తరాల ముందు పది తరాల తర్వాత ఉన్నటువంటి వాళ్ళు తరించిపోవడానికి ఈ కన్యాదానం చేస్తున్నాను నేను సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం అహంకరిష్యే అలంకారం చేసి కన కన్యాం కనక సంపన్నాం కనక భరణేర్యుతం అంటే అంత కనకాభరణాలతో కూడా అలంకారం చేసి దానం చేస్తున్నాను అంటే ఎంత ధరించిపోతారు ఒక బంగారం దానం చేయడమే చాలా కష్టం ఈ రోజుల్లో అలాంటిది అన్ని కాసుల బంగారము అంతకన్నా విలువైనటువంటి అమ్మాయిని దానం చేస్తే కలియుగంలో అందులోను కార్తీక మాసంలో ఈ ఇరవై ఒక్క తరాల వాళ్ళు ఎంత ధరించిపోతారు ఈ విషయాన్ని మానేసి కన్యాదానం చేయకూడదు లేదా పెళ్లి చేయకూడదు అనేటువంటి ధోరణి రావడం అనేటువంటిది చాలా పొరపాటు కాబట్టి అది తప్పు పెద్దవాళ్ళు ఉండాలి అన్నది తప్పు ఈ రెండిటినీ కూడా మార్చుకోండి పెద్దవాళ్ళు కింద ఉండాలి చిన్నవాళ్ళు పైనుండాలి కన్యాదానం చేస్తే కార్తీకంలో చేస్తే ఇరవై ఒక్క తరాల వాళ్ళు ధరించిపోతారు కాబట్టి కార్తీక మాసంలో నిరభ్యంతరంగా వివాహాలు చేసుకోవచ్చును దానికి ధర్మపరమైనటువంటి కామానికి ఏ విధమైనటువంటి లోపము లేదు ఏ విధమైనటువంటి దోషము ఉండదు ఎందుకంటే సృష్టి కార్యం జరగాలి అది ధర్మబద్ధంగా జరిగితే అసలు బ్రహ్మగారు ఉండదే అందుకు సృష్టి చేయమనే మానవులను సృష్టించారు కాబట్టి చక్కగా వివాహాలు రవి చేసుకోవచ్చును ఏ విధమైనటువంటి లోపము లేదు స్వస్తి